రోజు కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో ఆటో డ్రైవర్లు మరియు ఓనర్లు అందరు కలిసి మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పథకాలు పెట్టి మరి ఆటో డ్రైవర్లను వారి కడుపున కొట్టి ఆర్టీసీ బస్సుల్లో మరి మహిళలకు ఉచిత ప్రయాణం అనేది వారి గెలుపు కొరకు వారు పెట్టుకున్నటువంటి ఆ యొక్క పథకాన్ని మేము కాదంటలేము. కాకపోతే మా కడుపులో కొడుతుళ్ళు రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు, మీరు ఏదైనా కానీ మా ఆటో డ్రైవర్లను ఒకసారి పరిశీలించి మీరు ఇస్తారన్న సంవత్సరానికి 12,000 రూపాయలు కాక మాకు అదనంగా ఏదన్నా ఒక ఉపాధి కల్పించి, లేకపోతే మా మిత్రులలో కొందరు వికలాంగులు ఉన్నారు, వారికి ఇచ్చినటువంటి విధంగా నెలకు పెన్షన్ మాదిరిగా గింత ఇస్తామనేటువంటి ఒక కోరిక వచ్చి మా ఆటో డ్రైవర్ అందరి పక్షాన మేమందరం మిమ్మల్ని వేడుకునేది ఇదే. మేము హెచ్చరిస్తలేము, మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. కాకపోతే మాకు మా డిమాండ్ ఏంటంటే నెలకు ఒక 5,000 రూపాయలు పెన్షన్ మాదిరిగా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో నిర్వహించినటువంటి ఒక ధర్నే కాదు, అవసరమైతే పెద్దపల్లి జిల్లాకు పోతాం, అవసరమైతే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా మేము ఈ యొక్క సందర్భంగా తెలియపరుస్తామని చెప్పి ఆటో డ్రైవర్ కుల సంఘాల తరఫున మేము తెలియజేయడం జరుగుతుంది. జై ఆటో డ్రైవర్! జై ఆటో డ్రైవర్! జై ఆటో డ్రైవర్!